నమస్కారం, merzaa television కి స్వాగతం. శ్రీ రామిరెడ్డి సత్యసాయి కార్మికులను భిక్షగాలను చేసిన కూటమి ప్రభుత్వం. సిఐటియు జిల్లా సహాయంగా నేడు పట్టణంలో ప్రధాన కూడళ్లలో కార్మికులు, సిఐటియు నాయకులు భిక్షాటన కార్యక్రమం నిర్వహిస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి అచ్యుత్ ప్రసాద్ మాట్లాడుతూ, జిల్లాలో వందలాది మంది కార్మికులు శ్రీరామిరెడ్డి సత్యసాయి త్రాగునీటి పథకంలో పనిచేస్తున్నారు. వారికి దాదాపు 7 నెలలుగా జీతాలు ఇవ్వలేదు. కార్మికులు ఆందోళనలు, సమ్మెలు చేస్తే తప్ప జీతాలు ఇవ్వరు. ఇలాగా కార్మికులు ఏ ప్రభుత్వం వచ్చినా, పాలకులు మారినా కార్మికుల సమస్యలు మాత్రం తీర్చడంలో అధికార యంత్రాంగం, అధికార పార్టీ నేతలు విఫలమయ్యారు. నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు తాము చేయమంటూనే కార్మికులకు ఇవ్వాల్సిన వేతనాలు ఇవ్వకుండా వారిని భిక్షగాళ్లుగా చేసింది. కుటుంబాన్ని పోషించలేక కూటి కోసం భిక్షాటన చేసే పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకురావడం సిగ్గుచేటు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తక్షణమే జీతాలు ఇచ్చి సమ్మెను విరమింపజేసి వందలాది గ్రామాల ప్రజల దాహార్తిని తీర్చడానికి కృషి చేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో త్రాగునీరు నిలిచిపోయిన ప్రతి గ్రామంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా గ్రామ ప్రజల సహకారంతో ఆందోళన ఉధృతం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి సిఐటియుగా హెచ్చరిస్తున్నాం. కార్యక్రమంలో శ్రీరామిరెడ్డి సత్యసాయి కార్మికులు పాల్గొన్నారు.
సకాలంలో చెల్లించాలి. ఈ జీతాలు సకాలంలో ఇవ్వకపోతే తర్వాత మరలా ఈ ఉధృతం మరలా పెంచి మాకు ఈ జీతాలు ఇచ్చేంత వరకు ఈ నిరసన కార్యక్రమము, ఈ ధర్నా కార్యక్రమము, అలాగే ఈ నిరవధిక సమ్మె కూడా మేము ఇంకా ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.
పట్టణంలో దాదాపు 6 రోజులుగా కొనసాగుతున్న శ్రీరామరెడ్డి సత్యసాయి సమ్మెలో భాగంగా ఈరోజు కళ్యాణదుర్గంలో భిక్షాటన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ పాలకులు మారుతున్నా ఈరోజు శ్రీరామరెడ్డి సత్యసాయి కార్మికుల సమస్యలు మాత్రం ఏమాత్రం తీరడం లేదు. ఎప్పుడు జీతాలు రావాలన్నా సమ్మె చేయాల్సిందే. సమ్మె బాట తప్పితే తప్ప ఈరోజు కార్మికులకు వేతనాలు ఇచ్చే పరిస్థితి ఈ ప్రభుత్వాలు తీసుకురావడం లేదు. అయితే మారిన ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కార్మికుల పట్ల చిత్తశుద్ధితో పనిచేసి వెంటనే పెండింగ్లో ఉన్న దాదాపు 7 నెలల జీతాలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి కార్మిక సమస్యలను వెంటనే పరిష్కరించి ఈరోజు కాంట్రాక్టర్లు కకృతిగా వ్యవహరిస్తున్నారు. వారి మీద కఠిన చర్యలు తీసుకొని ప్రభుత్వం వెంటనే కార్మికులకు ఇవ్వాల్సిన జీతాలను వెంటనే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. కార్మికుల వేతనాలు ఇవ్వకుండా వీరిని ఇలాగే ఇబ్బంది పెడితే ఎప్పటి వరకైనా ఈరోజు సమ్మె ఇలాగే సిఐటి ఆధ్వర్యంలో కొనసాగిస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.